kcr ముఖం చాటేశారు. తెలంగాణ భవన్కు వచ్చి నేతలకు అందుబాటులో ఉంటారని పార్టీ నేతలే చెప్పారు. కానీ ఓడిపోయాక ఒకే ఒక్కసారి తెలంగాణ భవన్కు kcr వచ్చారు. ఆ తర్వాత వారానికి 2-3 రోజులు వస్తారని ప్రచారం జరిగినా రాలేదు. నేతలు సమస్యలు చెప్పుకుందామంటే అపాయింట్మెంట్ దొరకడం లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్లు ఆశిస్తున్న ఆశావాహులు నైరాస్యంలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా అధినేత తీరులో మార్పు రావడం లేదని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. ఇంకెప్పుడు మారతారనే విమర్శలు వస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వ్యూహాలన్నిటినీ kcr ప్రగతి భవన్ వేదికగా నిర్వహించారు. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర కమిటీ నేతల సమావేశాలు మాత్రం తెలంగాణ భవన్లో నిర్వహించేవారు. అయితే ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలన్నిటినీ ప్రధాన కార్యాలయంలో నిర్వహిస్తామని పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించలేదు. 3 నెలల తర్వాత ఈ నెల 6న తెలంగాణ భవన్కు kcr వచ్చారు. నల్గొండలో సభ నేపథ్యంలో కృష్ణా పరివాహక ప్రాంతాలైన ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, ఉమ్మడి హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం జిల్లాల నేతలతో భేటీ అయ్యారు. ఆ తర్వాత తెలంగాణ భవన్కు ఇక వారానికి 2-3 రోజులు పార్టీ అధినేత వస్తారని నేతలు తెలిపారు. కానీ ఇప్పటి వరకు రాలేదు. నేతలు కేడర్లో జోష్ నింపేందుకు kcr వస్తారని భావించినా వారికి నిరాశ ఎదురైంది. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్లో జరుగుతున్న విషయాలను kcr కు వివరిస్తే పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకుంటారని నేతలు భావించారు. పార్టీలో మొదటి నుంచి ఉన్న వారికి జరుగుతున్న అన్యాయం, ఉద్యమకారులు ఇలా ప్రతి అంశాన్ని వివరించేందుకు సిద్ధమైనప్పటికీ kcr భవన్కు రాకపోవడంతో నేతల్లో నైరాస్యం నెలకొంది. ఫామ్ హౌస్ లోనైనా తమ అధినేతను కలుద్దామని భావించిన వారికి నిరాశ ఎదురవుతోందని సమాచారం. పార్లమెంట్ ఎన్నికలకు త్వరలోనే నోటిఫికేషన్ రానుంది. ఈ నేపథ్యంలో కొందరు నేతలు టికెట్ల కోసం ప్రయత్నాలు షురూ చేశారు. పార్టీలో ఇదివరకు తాము చేసిన కార్యక్రమాలను, బయోడేటాలను బుక్ రూపంలో పొందుపరుచుకున్నారు. వాటిని గులాబీ బాస్కు అందజేసి తమకు టికెట్ ఇవ్వాలని విన్నవించుకుందామని సిద్ధమయ్యారు. అయితే kcr ను ఎక్కడ కలవాలో తెలియక సతమతమవుతున్నారు. ఇప్పటికే kcr కు సన్నిహితంగా ఉన్నవారు వారి వారసులకు, సన్నిహితులకు టికెట్లు ఇప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఉద్యమకారులు తమకు మళ్లీ అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. kcr మాటే శాసనం, ఆయన తీసుకున్నదే తుది నిర్ణయం, ఎవరు ఎన్ని చెప్పినా ఆయన చేసేదే చేస్తారని ప్రచారం ఉంది. సీనియర్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోరని అపవాదు ఉండనే ఉంది. అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి కారణమని పలువురు సీనియర్లు బహిరంగంగా చెబుతున్నారు. అసెంబ్లీ ఫలితాలు వచ్చి 3 నెలలైనా గులాబీ అధినేత తీరులో మార్పు రాలేదనే టాక్ నడుస్తుంది. భవన్లో పార్టీ నేతలకు అందుబాటులో ఉండి పార్టీని చక్కబెడతారని క్యాడర్ భావించినప్పటికీ వారికి నిరాశ ఎదురవుతోంది.